మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. నీతి లేదు, పాప భీతి లేదు. జరిగిన సంఘటన పట్ల పెద్ద పాశ్చాత్తాపము లేదు. అల్లు అర్జున్ గత కొన్నాళ్ళుగా పరిశీలిస్తున్న వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఇది. ఈ సమాజం చర్చించుకున్న మాట ఇది. ఒకవైపు నడుస్తుంటే ఇంకోవైపు డ్యామేజ్ కంట్రోల్ కోసం అల్లు అర్జున్ కూడా తనదైన ప్రయత్నాలు చేస్తున్నాడు. ఒకవైపు మెగా ఫ్యామిలీతో ఉన్న గ్యాప్ను తెంచుకోవడం కోసం చిరంజీవిని కలిశారు నిన్న, నాగబాబుని కలిశారు నిన్న, పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కోసం కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇంకో పక్కన చిరంజీవి సూచనల మేరకు ఇప్పటికే ఇస్తానన్న 25 లక్షలు పెంచి ఇవ్వటానికి కూడా, అంటే బాధిత కుటుంబం ఎవరైతే ఉన్నారో చనిపోయిన రేవతి కానీ హాస్పిటల్లో ఉన్నటువంటి బాబు కానీ వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారాన్ని పెంచి ఇవ్వటానికి కూడా అల్లు అర్జున్ సిద్ధమైన తెలుస్తుంది. నిన్న కూడా అల్లు అర్జున్ ఒక ట్వీట్ చేశారు. ఆ ఆసుపత్రిలో ఉన్నటువంటి బాబు కోలుకోవాలని కోరుకుంటున్నాను, అతనికి ఎంత వైద్య ఖర్చులైనా సరే నేనే భరిస్తాను, ఆ కుటుంబాన్ని ఆదుకునే విషయంలో తగ్గేదే లేదు అంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పటివరకు ప్రకటించింది 25 లక్షలు మాత్రమే అఫీషియల్గా. కానీ మాలాంటి వాళ్ళం చేస్తున్న డిమాండ్ ఏంటంటే అల్లు అర్జున్ ఆ సినిమా తీసుకున్నటువంటి 300 కోట్లను పూర్తిగా రూపాయితో సహా ఆ కుటుంబానికి చెల్లించాల్సిందే. ఎందుకు చెల్లించాల్సిందే అంటున్నామంటే 300 కోట్లు ఒక్కసారిగా ఆ కుటుంబానికి పరిహారం చెల్లిస్తే సెలబ్రిటీల్లో ఒక భయం వస్తుంది, రేపొద్దున పబ్లిక్లో న్యూసెన్స్ చేస్తే సమాజం ఊరుకోదు, చట్టం ఊరుకోదు అనేటువంటి ఒక సంకేతాన్ని పంపినట్టు ఉంటుంది అనేటువంటిది మాలాంటి వాళ్ళని కోరుకుంటుంది. ఇప్పుడు అల్లు అర్జున్ మీద కసితో కాదు ఆయన అరెస్ట్ చేయమని మేము అడిగింది, అల్లు అర్జున్ మీద కోపంతో కాదు ఆయన జైల్లో పెట్టమని మేము డిమాండ్ చేసింది. సెలబ్రిటీ అయినా సామాన్యుడైనా ఒకే రకమైన చట్టం ఫాలో కావాలి. అది బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన పల్లవి ప్రశాంత్కైనా అల్లు అర్జున్కైనా ఒకే రకమైన చట్టం ఉండాలి. తప్పు చేసినప్పుడు పనిష్మెంట్ అంటూ వస్తే భయం అనేది ఒకటి ఉంటుంది అనేది దానికోసం మేము డిమాండ్ చేసాం. నిజానికి అల్లు అర్జున్ విషయంలో చట్టం తన ఉనికిని చాటుకోగలిగింది. సెలబ్రిటీ అయినా అరెస్టు జరిగింది, సెలబ్రిటీ అయినా చంచల్గూడ జైల్లో ఒక రాత్రి గడపాల్సి వచ్చింది. అదే టైంలో చట్టం సామాన్యులకు ఒక రకంగా పెద్దవాళ్ళకు ఒక రకంగా పనిచేస్తానని కూడా నిరూపణ అయింది. ఒకే డేలో అరెస్టు, ఒకే డేలో రిమాండు, ఒకే డేలో బెయిలు, ఒకే డేలో జైలు నుంచి బయటికి రావటం, ఇవన్నీ సామాన్యులు కలిసివేశాయి. అదే సామాన్యుల విషయంలో జరిగిద్దా? ఒకే రోజు బెయిల్ వస్తుందా? రిమాండ్ పడ్డ రోజే గంటల్లోనే పోలీసులు పరిగెత్తిన తీరు, బెయిల్ పేపర్ తీసుకొని జైలుకి, ఇవన్నీ చూసినప్పుడు సామాన్యుల విషయంలో ఇలా చేస్తారా? జైళ్ళలో చిన్న చిన్న నేరాలకి సంవత్సరాల తరబడి మగ్గుతూ బెయిలు వేసుకోవడానికి కూడా డబ్బులు లేకుండా ఇబ్బంది పడుతున్న జనాలు ఎంతమంది ఉన్నారు. కోట్ల కోట్లు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకొని ప్రపంచంలో ఎక్కడా లేని రాజకీయాలన్నీ పట్టుకొచ్చి అవతలున్న న్యాయవాదులను నోళ్ళు మోపించి బలమైన వాదన వినిపించామనే పేరుతో బెయిలు పొందుతూ కలిగే అల్లు అర్జున్ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు సామాన్యులకు న్యాయం, పెద్దవాళ్ళకు న్యాయం అనేలా ఉంటుంది అనేటువంటిది చాలామంది అనిపిస్తున్నమాట.
చెయ్యని నేరానికి కొన్ని సంవత్సరాల పాటు జైలు జీవితం అనుభవించిన సత్యంబాబుని చూసిన తెలుగు వాళ్ళు, నేరస్తుడు కాకుండానే కొన్ని సంవత్సరాల పాటు జైల్లో గడిపినటువంటి ప్రొఫెసర్ సాయిబాబాను చూసిన తెలుగు వాళ్ళు, allu arjun చేసిన నేరానికి కూడా ఒక్క రోజులోనే బయటకు వచ్చాడు ఏంటి అని చెప్పేసి విస్తుపోయి ముక్కున ఏలేసుకుంటున్నటువంటి పరిస్థితి. సరే, బలమైన వాదన వినిపించుకోగలిగారు, ప్రభుత్వం బలహీనమైన వాదన వినిపించింది. మొత్తానికి ఒక రోజులోనే బెయిల్ పొంది బయటకు వచ్చారు. బెయిల్ పొంది బయటకు వచ్చిన తర్వాత allu arjun చేయాల్సిన పని ఏంటి, చేస్తున్న పని ఏంటి? ఇక్కడ కూడా పెద్ద చర్చ నడుస్తుంది. సినిమా ప్రమోషన్ చేస్తున్నట్టు జైలుకు బయటినటువంటి allu arjun అనేక మంది సెలబ్రిటీలు వచ్చి కలుస్తున్నారు. ఏది దేశ స్వతంత్ర సమరం కోసం జైలుకు పోయించినట్టు, బోర్డర్లో సైనికుడు పరాయి దేశంతో పోరాడి హైదరాబాద్ వస్తే కలవటానికి వచ్చినట్టు, లేదు ప్రజల సమస్యల మీద బడుగుల బలహీన వర్గాల పీడిత తాడిత ప్రజల సమస్యల కోసం గలమెత్తి వాళ్ళ ప్రజల కోసం నిలబడి జైలుకెళ్తే విడుదలై బయటకు వచ్చినట్టు, సమాజంలో సమస్యల సాధన కోసం సామాన్య ప్రజానికం కోసం తన అభిమానుల కోసం అరిపెరగని పోరాటం చేసి జైలుకెళ్ళి వచ్చిన వీరుల్లా allu arjunని పరామర్శించడానికి సెలబ్రిటీలు వస్తున్నారు. సెలబ్రిటీలు ఎక్కడికి రావాలి? allu arjun న్యూసెన్స్ కారణంగా, allu arjun ఓపెన్ టాప్లో అభివాదం చేస్తూ పర్మిషన్ లేకుండా అడ్డగోలుగా వ్యవహరించిన పనితనం వల్ల, జరిగిన తొక్కిసలాట వల్ల, సమీకరించబడ్డ జనం వల్ల ఆ తొక్కిసలాటలో చనిపోయినటువంటి రేవతి కుటుంబాన్ని పరామర్శించాలి, జైల్లో ఉన్నటువంటి ఒక బాబుని పరామర్శించాలి, ఆ కుటుంబానికి వీలైనంత సహాయం చేయాలి. కానీ ఆ వైపుగా ఏ సెలబ్రిటీ ఆలోచిస్తున్నాడు? నేను అడుగుతున్నాను, allu arjunని పరామర్శిస్తున్నటువంటి ఏ సెలబ్రిటీ నేను అడుగుతున్నాను, ఆ డైరెక్టర్ కావచ్చు, నిర్మాత కావచ్చు, హీరో కావచ్చు, వాటెవర్ ఎవరైనా కావచ్చు, మీరు తెర మీద ఎంత తోపులైనా కావచ్చు, కానీ సమాజంలో నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు బాధ్యత ఉంది. మిమ్మల్ని సమాజం మోస్తే మీరు పెద్దోళ్ళు, సమాజం మోయటం పక్కన పెట్టేస్తే మీరంతా అసలు. మేము డబ్బులు కట్టి సినిమాలు చూస్తే మీకు కోట్లు వస్తాయి, కానీ మేము డబ్బులు పెట్టడం మానేస్తే, సినిమాలు చూడటం మానేస్తే మీ పరిస్థితి ఏంటి? ఇవాళ ఎవరు బాధితులో వాళ్ళ వైపు ఏ సెలబ్రిటీ లేడు. ఎవరు చనిపోయారో వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చడానికి, ఆ పాపని హక్కుని చేర్చుకోవడానికి ఏ సెలబ్రిటీ పోయి తన మద్దతు చెప్పలేదు. నిన్న చాలామంది కొంత సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు, హైదరాబాద్ వచ్చిన పవన్ కళ్యాణ్ allu arjun ఎందుకు కలవలేదు? ఎందుకే కలవలేదు? కలిస్తే గెలిస్తే నేను కలవాల్సింది ఎవరిని? బాధిత కుటుంబాన్ని కదా. జైలుకు బయచి మధ్యంతర బెయిల్ మీద ఒక నిందితుడిని నేను ఎందుకు కలవాలి? అందుకని allu arjun అపాయింట్మెంట్ అడుగుతున్నా, ఇవ్వాలా వద్దని వెనక ముందు ఆలోచిస్తున్నాను. కుటుంబాల పరంగా దగ్గర చిన్నతనం నుంచి చూసిన వ్యక్తి ఒక పరంగా ఇవ్వాలని ఉంది మనసులో ఆయనకి, కానీ ఎందుకు ఇవ్వాలి? ఏం సాధించాడని ఇవ్వాలి? ఏం వరగ పెడుతున్నాడని ఇవ్వాలి? పైగా ఇవాళ కోర్టు అల్లు అర్జున్ చెప్తాడు, ఆ బాబుని నాకు చూడాలని ఉంది, కోర్టు వెళ్ళొద్దని చెప్పింది అక్కడికి, అందుకే వెళ్ళట్లేదు అని చెప్పేసి. కోర్టు ఎప్పుడు చెప్పింది వెళ్ళొద్దని? నీకు మధ్యంతర బెయిల్ ఇచ్చారో చెప్పింది. మన మధ్యంతర బెయిల్ ఇచ్చే వరకు నువ్వెందుకు ఆ కుటుంబాన్ని ఫోన్ చేసి పరామర్శించలేదు? ఆ కుటుంబం ఆ బాబుని హాస్పిటల్కి ఎందుకు చూడలేదు? అక్కడ పోయి డాక్టర్లను అడిగి ఏ వైద్యం అందుతుంది, ఏ వైద్యం అందాలి, ఇక్కడ డాక్టర్లు సరిపోతారా, ఫారెన్ నుంచి ఏమైనా స్పెషల్ డాక్టర్లు స్పెషల్ ట్రీట్మెంట్ అవసరమా అని ఎందుకు మానిటరింగ్ చేయలేదు? సరే పోనీ అల్లు అర్జున్ పోవటానికి కొన్ని ఇబ్బంది, అల్లు అరవింద్ గారు పోయారా? అల్లు అర్జున్ సోదరుడు పోయాడా? అన్నున్నాడు, తమ్ముడు ఉన్నాడు, ఎవరైనా పోయారా? గీతాడికి సంబంధించినటువంటి వాళ్ళని పంపిస్తున్నారు, వాళ్ళేదో మేనేజ్ చేస్తారు. మన సినిమా ప్రమోషన్స్ కూడా బన్నీ వాసుని పంపొచ్చుగా, అల్లు అర్జున్ ఎందుకు పోతున్నాడు? సినిమా ప్రమోషన్స్ కూడా ఢిల్లీ పోతాడు, ముంబై పోతాడు, అన్ని పాట్నా పోతాడు, అన్నిటికీ అల్లు అర్జున్ పోతాడు. ఒక పక్క తన వల్ల కుటుంబం చనిపోతే థియేటర్లో సినిమా చూస్తూ ఎంజాయ్ చేసినటువంటి అల్లు అర్జున్ బయటకు వచ్చి ఆ మహిళకి ఏమైంది, హాస్పిటల్కి వెళ్ళిందా, బతికిందా, చచ్చిందా, పాపం కదా, నా వల్ల క్రౌడ్ వచ్చింది, నా వల్ల తొక్కిసాటు జరిగింది, నేను చేసిన న్యూసెన్స్ కదా అనేటువంటి ఒక ప్రాచ్యతాపం ఉండాలిగా మనిషికి. ఆ బాబు పరిస్థితి, ఆ 10 ఏళ్ల బాలుడు కోరిక వల్ల కదా వాళ్ళంతా సినిమాకి వచ్చారు. అందులోనూ రాత్రిపూట చలిలో 10:50 గంటలకు సినిమాకి రావాల్సిన అవసరం ఆ కుటుంబానికి లేదు కదా. నా మీద ఉన్నటువంటి వీరాభిమానంతో సినిమాకి వచ్చారు కదా అని కనీసం కన్సర్న్ అల్లు అర్జున్కు ఉండాలిగా, కనీసం మానవత్వం అల్లు అర్జున్కు ఉండాలిగా. సారీ టు సే, నీ మాట అనాలని కాదు, అదే పరిస్థితుల్లో అల్లు అర్జున్ కొడుకో కూతురు ఉంటే ఏంటి పరిస్థితి? అల్లు అర్జున్ ఒక్కరోజు జైలుకు పోయించినందుకే ఏదో పెద్ద ఉపద్రవం జరిగిందని ఫీల్ అవుతున్న సెలబ్రిటీలు రేపు అల్లు అర్జున్ కొడుకో కూతురుకో అయితే ఇలానే భావిస్తారా? మేము కాకూడదని కోరుకుంటున్నా, ఖచ్చితంగా కోరుకుంటున్నా. వాళ్ళు చాలా ప్రయోజకులు, పాపం అల్లు అర్జున్ చేసిన తప్పుకు వాళ్ళు ఎందుకు పనిష్మెంట్ అనుభవించాలి? కానీ వాళ్ళు బాగుండాలి, కెరీర్లో బాగా ఎదగాలి, పెద్ద పెద్ద హీరోలు కావాలి, లేదా పెద్ద పెద్ద స్థాయిలో వాళ్ళు ఒక తమ టాలెంట్ చూపించుకోవాలి. దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు నాకు. కానీ నేను అడుగుతున్న సెలబ్రిటీని, మన కుటుంబంలో వ్యక్తులు కాదా అనుకోకూడదా వాళ్ళని? సరే తర్వాత రోజైనా స్పందించారంటే నాలాంటి వాడు గట్టిగా మాట్లాడిన తర్వాత, భయపడకుండా డిమాండ్ చేసిన తర్వాత చాలామంది నాకు చెప్పారు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఊకోరు, అసలు సినిమా హిట్ అవుతుంది, పెద్ద ఎత్తున కలెక్షన్స్ వస్తున్నాయి, వాళ్ళ కంటి పడ్డావా కార్తీక్ని ఈ బాలు కొడతారని చెప్పారు. నేను చెప్పా, అధికారంలో ఉన్నప్పుడు జగన్తో పెట్టుకున్న వాడిని అల్లు అర్జున్తో పెట్టుకోవడం నాకు పెద్ద విషయం కాదు. నాకు కావాల్సింది అల్లు అర్జున్ మీద కోపం కాదు, వాళ్ళ అభిమానుల మీద నాకు ప్రేమ ఉంది. అభిమానుల మీద అల్లు అర్జున్కి ప్రేమ లేదేమో కానీ నాకుంది. అల్లు అర్జున్ అభిమానులను ఎలా చూస్తున్నాడు? కమర్షియల్గా చూస్తున్నాడు. వాళ్ళ కోసం బెనిఫిట్ షోలు అంటాడు, వాళ్ళ కోసం ప్రివేట్ షోలు అంటాడు. టికెట్ మీద 800 రూపాయలు అదనంగా వేసి వాళ్ళ నుంచి జేబులు దండుకుంటాడని అభిమానుల తరపున మాట్లాడిన వాడిని నేను. అభిమానులు నాలాంటి వాడిని మెచ్చుకుంటారేమో కానీ నాలాంటి వాడిని ఏమీ అనరు. ఎందుకంటే సామాన్యుడి కోసం నిలబడేవాడిని, సామాన్యుడి గొంతుకై నిలబడాలనుకునేవాడిని నేను, సమాజం కోసం నిలబడాలనుకునేవాడిని నేను, సెలబ్రిటీ కోసం అమ్ముడు పోదాం అనుకునేవాడిని కాదు నేను అని చెప్పాను. ఇప్పటికీ చెప్తున్నాను, సామాన్యుడి గొంతుకను తప్ప సెలబ్రిటీ పక్కన ఉండేవాడిని కాదు నేను. అల్లు అర్జున్ కూడా ఒకటి గుర్తించాలి, చిన్న స్థాయి నుంచి ఎదిగిన హీరో. ఆయన మీద నాకు అభిమానం తప్ప వ్యతిరేకత లేదు. కానీ ఆయన యాక్చువల్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఆయన వ్యతిరేకిస్తూ ఉన్నాను. నేను ఇన్ని వరుస వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే ఆ 25 లక్షల నుంచి పరిహారం పెంచడం కోసం, ఆ కుటుంబాన్ని మరింతగా అల్లు అర్జున్ ఆదుకోవాలనే దానికోసం, ఇంకొక సెలబ్రిటీ ఇలాంటి పనులు చేయకుండా ఉండకూడదనే దానికోసం, సెలబ్రిటీలో ఉండే ఒక అహంభావ వైఖరి కింద పడేయాలనేటువంటి దానికోసం. ఇప్పటికీ కొంత తగ్గింది, నిజమది. అప్పటికీ అల్లు అర్జున్లో ఇప్పటికీ చాలా మార్పులు నేను చూస్తున్నా, మీరు చూస్తున్నారు. డ్యామేజ్ కంట్రోల్ కోసం ఇప్పుడు సినిమా ముందు మెగాస్టార్ చిరంజీవిని కలవటం మీరు చూసారా? ఇవాళ కలుస్తున్నాడు. ఎందుకు? మెగా ఫ్యాన్స్తో ఉన్న గ్యాప్ను తగ్గించుకోవడం కోసం. నాగబాబుతో అంతసేపు చర్చలు జరిపాడు. ఎందుకు? ఇప్పుడు వస్తుంది ఒక సమాచారం, అసలు జనసేన కండువా అల్లు అర్జున్ కప్పుకోబోతున్నాడని, దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి ఓన్ చేసుకుంటున్నాడు కదా అల్లు అర్జున్ని, దాని నుంచి బయటపడటం కోసం జనసేన కండువా కప్పుకొని పవన్ కళ్యాణ్తో కలవాలని చూస్తున్నాడని, శిల్పా రవిచంద్ర రెడ్డి ఎవరైతే అల్లు అర్జున్ స్నేహితుడని చెప్పబడుతున్నాడో, నంద్యాలలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ కోసం ప్రచారం చేశాడో, అతను కూడా జనసేనలో జాయిన్ చేయించాలని చూస్తున్నాడని ఈ ప్రచారాలన్నీ నడుస్తున్నాయి. ఏది నిజమో ఏది అబద్ధమో వాళ్ళ నోరొప్పేంతవరకు తెలియదు, కానీ జరుగుతున్న ప్రచారం ఇది. ఎందుకు ఈ ప్రచారం? డ్యామేజ్ కంట్రోల్ కోసం. నేను మెగా కుటుంబం అన్నే, నాకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమే, నాకు పవన్ కళ్యాణ్ రాజకీయాలంటే ఇష్టమే అని చెప్పడం కోసం ఈ లీకులన్నీ. కానీ నాకు నచ్చక ఈ వరుస వీడియోలు చేస్తున్నాను. అల్లు అర్జున్ రిలీజ్ అయిన తర్వాత ఆ సెలబ్రిటీ హడావుడి ఏంది, దాని వీడియోలు ప్రమోట్ చేసుకోవడం ఏంది, సోషల్ మీడియాలో పెట్టుకోవడం ఏంటి, కాముగా రావాలి, అది తలదించుకునే సంఘటన, సామాన్యుడు చచ్చిపోయిన సంఘటన. చనిపోయిన మహిళ గురించి ఒక్క మాట చెప్తాను. వాళ్ళ భర్తకి లివర్ ప్రాబ్లం ఉంటే తన లివర్ని తీసి భర్తకి ఇచ్చినటువంటి ఒక మంచి మహిళ, మంచి గృహిణి. ఈ సమాజం ఒక మంచి మహిళని మిస్ అయింది, ఆ కుటుంబం మంచి గృహిణిని మిస్ అయింది. అలాంటి భార్యలు, అలాంటి మహిళలు అంత ఈజీగా దొరకరు. తను బాగోపోయినా పర్లేదు, తను ఇబ్బంది పడ్డా పర్లేదు, నా కుటుంబం బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా పిల్లలు బాగుండాలని కోరుకున్న మహిళ ఇలా మన మధ్య లేదు. మహిళ అంతమంది జనంలో ఆ రాత్రిపూట సినిమా రావడానికి ఒప్పుకోవచ్చు జనరల్గా, కానీ తన కొడుకు కోరిక కోసం కుటుంబం కుటుంబం వచ్చింది. అలాంటి మహిళను మనం కోల్పోయాం. అలాంటి అభిమాన బాలుని ఇలా హాస్పిటల్లో వెంటిలేటర్ మీద మనం చూస్తున్నాం. డబ్బులు పెట్టినా ఇవ్వలేని వైద్యం పాజిటివ్తో తగ్గించవచ్చు, పాజిటివ్నెస్ తోటి. నేను మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఖమ్మం జిల్లాలో ఒక పాప ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతుంటే తన చివరి కోరిక పవన్ కళ్యాణ్ చూడటం. అంటే ఆ పాప చనిపోయిద్దని వాళ్ళ పేరెంట్స్ భావించారు, ఇక వైద్యం లేదు అనుకున్నారు. ఆ విషయం మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ టీంకి తెలిసి, తర్వాత పవన్ కళ్యాణ్ తెలిస్తే వాళ్ళని పిలిపించుకోలే పవన్ కళ్యాణ్, స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, ఖమ్మం వెళ్ళాడు. అప్పుడు పెద్ద స్టార్ హీరో పవన్ కళ్యాణ్, ఇప్పటికీ అప్పుడు కూడా ఖమ్మం వెళ్ళి ఆ కుటుంబంతో పరామర్శించేసి ఆ అమ్మాయికి మొత్తం ఖర్చుని పవన్ కళ్యాణ్ పెట్టుకొని ఇప్పటికీ ఆ అమ్మాయి చదువు మొత్తాన్ని పవన్ కళ్యాణ్ భరిస్తున్నాడు. ఆ అమ్మాయి వైద్యం ఖర్చుని మొత్తం పవన్ కళ్యాణ్ భరించేశాడు. ఇలా అమ్మాయి ఆ ప్రాణాంతక వ్యాధిని జయించి లా చదువుతుంది. లాయర్ కాబోయే లాయర్ అమ్మాయి. పవన్ కళ్యాణ్ సృష్టించినటువంటి ఒక లాయరు తను. పవన్ కళ్యాణ్ కాపాడినటువంటి ఒక ప్రాణం ఆ అమ్మాయి. ఒక పాజిటివ్నెస్, నీకు తగ్గిద్ది, నీకు నేనున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు సగం రోగాన్ని తగ్గించాయి. సగం రోగాన్నే వైద్యం తగ్గించింది. వైద్యులంతా చేతులెత్తేస్తే సగం ప్రాణాన్ని పవన్ కళ్యాణ్ మాటలు సగం ప్రాణాన్ని వైద్యం తగ్గించింది. ఇలా అల్లు అర్జున్ కూడా ఆ కుటుంబాన్ని మొదటి రోజే పరామర్శించి ఆ బాబును కూడా చూసి ఉండుంటే, నీకోసం అల్లు అర్జున్ ఐసీయూ వరకు వచ్చాడన్న మాట ఆ అబ్బాయి చెవిలో పడి ఉంటే కోమాలో ఉన్నా సరే ఆ బాబు మళ్ళీ కోరుకోవడానికి అవకాశం ఉంటుంది. అది పాజిటివ్నెస్ ఉండేటువంటి గొప్పతనం. అలా అల్లు అర్జున్ లేడని ఒక బాధతో ఈ వీడియోలు చేస్తున్నాను. అలా ఎప్పుడు అల్లు అర్జున్ మారతాడు అనే దానికోసం నేను ఈ వీడియోలు చేస్తున్నాను. మనిషిని తిట్టడం కోసం కాదు, మనిషిలో మార్పు కోసం నేను ఈ వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ అడుగుతున్నది తెలుస్తుంది. మరి ఇవాళ రేపట్లో ఓకే అవుతుందా? వీళ్ళు కలుస్తారా? కలిసి ఏం మాట్లాడతారు? పవన్ కళ్యాణ్ ఇచ్చే సూచనలు ఏంటి? ఇప్పటికే చిరంజీవి కొన్ని సూచనలు అల్లు అర్జున్కి ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. పరిహారం పెంచమని, ఆ బాధిత కుటుంబం పట్ల బాధ్యతగా ఉండాలని, ఇది ఈ విషయంలో ఎక్కువ హంగామా చేయొద్దని, సినిమా ప్రమోషన్స్ ఇప్పుడున్న పరిస్థితులు ఆపాలని, ఇలాంటి సూచనలన్నీ కొంత చిరంజీవి చేసినట్టు తెలుస్తూ ఉంది. పవన్ కళ్యాణ్తో అపాయింట్మెంట్ గురించి నాగబాబుతో చర్చించినట్టు తెలుస్తూ ఉంది. మెగా కుటుంబంతో ఉన్నటువంటి గ్యాప్ని తెంచుకోవడానికి అల్లు అర్జున్కు సిద్ధపడ్డట్టు, గ్యాప్ లేకుండా చూసుకుంటానటువంటి ఒక హామీని నాగబాబుకి అల్లు అర్జున్ ఇచ్చినట్టు కూడా తెలుస్తూ ఉంది. చూడాలి రాబోయే కాలంలో ఈ ప్రవర్తనలు ఎలా ఉంటాయి, ఇంకొంత సహాయం పెరిగే అవకాశం ఉందా, ఆ కుటుంబాన్ని మరింతగా ఆదుకునే అవకాశం ఉందా? కానీ దుర్మార్గం ఏంటంటే అందరూ వీటి గురించి చర్చిస్తున్నారు. ఆ బాబు మొన్నటిదాకా మనం విన్నాం ఆరోగ్యం మెరుగుపడుతుందని, ఇప్పుడేదో కొద్దిగా నెగిటివ్ వార్తలు కూడా మనం వింటూ ఉన్నాం. కొంత ఇబ్బందికరంగానే వైద్యం అదే ఆరోగ్యం ఉందన్నటువంటిది నేను బలంగా కోరుకుంటున్నాను. ఆ అబ్బాయి ఏదైతే 10 ఏళ్ల బారు శ్రీతేజ్ కోలుకొని బయటికి రావాలి, క్షేమంగా బయటికి రావాలి అనే విషయాన్ని నేను చాలా బలంగా కోరుకుంటున్నాను. ఈ సమాజం మొత్తం కోరుకుంటుందని ఆశిస్తున్నాను. మీ కామెంట్ కూడా ఇవ్వండి. మనందరి దీవెనలే ఆ బాబుని శ్రీరామ లక్షగా బయట తీసుకొస్తాయని చెప్పేసి నేనైతే భావిస్తూ ఉన్నాను.